Hi everyone, welcome to G K Hub. Okay అండి, ఫోర్టీన్త్ అక్టోబర్ NIFTY యొక్క మూమెంట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం డిస్కస్ చేసుకుందామండి. ఇది ప్యూర్ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్ బేస్ మీద మనము డిస్కస్ చేసుకుంటున్న సబ్జెక్ట్ అండి. ఒకసారి ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక స్టాకు లేదా ఇండెక్స్లో మీరు ట్రేడ్ చేయాలనుకున్నా లేదా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మీకు తెలియాల్సింది ఆ స్టాక్ కానీ ఆ ఇండెక్స్ కానీ ట్రెండ్ ఎటువైపు వెళ్తుంది, అప్ ట్రెండ్ వెళ్తుందా లేదా డౌన్ ట్రెండ్లో ఉందా అనేసి, లేదా కన్సోలిడేషన్లో ఉందా అనేసి తెలుసుకోవాలండి. ఓకే అండి, సో ఆ విషయాన్ని ఇప్పుడు స్కిప్ చేస్తే పద్నాలుగో తేదీ అక్టోబర్ ఏ విధంగా ఇండెక్స్ అనేసి సారీ NIFTY అనేది మనకు మూమెంట్ ఉండొచ్చు అనేసి మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఒక బాక్స్ జోన్ అప్లై చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది ఎందుకు చేస్తున్నాను అంటే ప్రీవియస్గా మార్కెట్ అనేది ఈ వాల్యూలో కన్సోలిడేషన్ జరిగింది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ వాల్యూకి ఒక బాక్స్ జోన్ అప్లై చేస్తున్నాను. ఈ బాక్స్ జోన్లో సస్టైన్ అయితే ఎటువంటి ట్రేడ్ తీసుకోకూడదు, I mean no ట్రేడింగ్ జోన్గా మనము చూసుకుంటామండి. సో నిన్న మొన్నటి వీడియోలో కూడా ఇదే చెప్పుకున్నాం, అంతకు ప్రీవియస్ ఈ బాక్స్ జోన్లో నో ట్రేడింగ్ జోన్ అవుతుంది అనేసి. సో ఇప్పుడు ఫోర్టీన్త్కి కూడా సేమ్ ఇదే చెప్పుకుంటున్నామండి. ఈ బాక్స్ జోన్లో ఎంటర్ అయితే నో ట్రేడింగ్ జోన్ అవుతుంది. ఒకవేళ ఈ బాక్స్ జోన్కి ఎబో సస్టైన్ అయితే అంతకుముందు కూడా మనము ఎప్పుడండి ఆల్మోస్ట్ పది అంటే ఓకే పదో తేదీ చెప్పుకున్నాం, పదమూడో తేదీ ఏ విధంగా ఉంటుందంటే ఈ బాక్స్ జోన్ ఎబో సస్టైన్ అయినట్లయితే, ఇది ఎడ్యుకేషన్ పర్పస్ చేస్తున్నామండి, ఎటువంటి బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. ఒకవేళ బాక్స్ జోన్కి ఎబో సస్టైన్ అయినట్లయితే అప్ ట్రెండ్ చూస్తారు, బిలో సస్టైన్ అయినట్లయితే డౌన్ ట్రెండ్ చూస్తాము. బట్ వెంటనే ఇప్పుడు ఏంటంటే ప్రతి చోట కూడా ఏదైనా ఒక వాల్యూ దగ్గర సస్టైన్ అయింది అంటే వెంటనే అప్ సైడ్ మూవ్ అవుతున్నప్పుడు నెక్స్ట్ రెసిస్టెన్సీ ఎక్కడ ఉంది అనేసి తెలుసుకోగలగాలండి. నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందో తెలియకపోతే మీరు పొజిషన్ తీసుకున్నారనుకోండి, పొజిషన్ తీసుకున్న వెంటనే అక్కడ రెసిస్టెన్స్ ఉందనుకో, వెంటనే అక్కడి నుంచి మార్కెట్ డౌన్ సైడ్కి ఫాలో అవ్వడం అవుతుంది, లేదా సమ్టైమ్స్ రెసిస్టెన్స్ బ్రేక్ అయితేనే అప్ సైడ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉన్నాయో ఒకసారి ఫైండ్ అవుట్ చేద్దామండి. సో ఇప్పుడు నేను మీకు ఈ వాల్యూస్ని డిలీట్ చేస్తున్నాను. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉన్నాయో ఫైండ్ అవుట్ చేసుకుందామండి. So first support and resistancy, ఇక్కడ చూడండి నేను ఈ వాల్యూని రెసిస్టెన్స్గా ఫైండ్ అవుట్ చేస్తున్నాను. సో ఫస్ట్ మనకు రెసిస్టెన్స్ ఏమవుతుంది, ఈ వాల్యూ అవుతుంది. రెసిస్టెన్స్కి రెడ్ కలర్ లైన్ అప్లై చేద్దాం. అలాగే స్ట్రాంగ్ సపోర్ట్ ఏమవుతుందంటే ఈ వాల్యూ అండి, ఏదైతే బాక్స్ జోన్ అని ఇందాక మనం మాట్లాడుకున్నామో ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అవుతుంది, రైట్. దీనికి మనం గ్రీన్ కలర్ లైన్ అప్లై చేసుకుంటున్నాం, రైట్ అండి. సో ఇక్కడ దాకా క్లియర్, రైట్. సో ఇప్పుడు ఈ వాల్యూ దగ్గరలో ఉన్నప్పుడు మార్కెట్ ఏమవుతుంది, థర్టీన్త్ ఏమైందండి మార్కెట్ థర్టీన్త్ యొక్క హై ఏంటండి, ఈ యొక్క వాల్యూ గమనించండి. థర్టీన్త్ యొక్క హై ఈ యొక్క వాల్యూ గమనించాలి, రైట్. సో అర్థమవుతుంది కదండి. ఎప్పుడైనా కానీ ఫస్ట్ సపోర్ట్ ఒక రెండు సపోర్ట్స్ రెండు రెసిస్టెన్స్ ఫైండ్ అవుట్ చేసుకోండి. ఓకే అండి, రెండు సపోర్టు రెండు రెసిస్టెన్స్ మనకు ఇంపార్టెంట్ అవుతాయండి. సో ఎందుకంటే S one S two again S two So support one, support two అంటే రెండు సపోర్టు రెండు రెసిస్టెన్స్లు ఫైండ్ అవుట్ చేసుకున్నాం. సో ఇలా ఫైండ్ అవుట్ చేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ మీకు ట్రేడ్ అనేది చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ అనేది flat ఓపెన్ అయింది అనుకుందాం. ఇప్పుడు అసలైన సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసుకున్నాం కదా, దాని తర్వాత ఫస్ట్ సబ్జెక్ట్ ఎలా స్టార్ట్ అవుతుందని ఇప్పుడు చూద్దాం. ఒకవేళ flat ఓపెన్ అయింది, flat ఓపెన్ అయ్యి ఈ విధంగా మార్కెట్ అప్ సైడ్కి వెళ్తుంటే ఫస్ట్ టార్గెట్ అవ్వచ్చు, లేదా ఫస్ట్ రెసిస్టెన్సీ ఏమవుతుంది twenty five thousand two hundred and sixty eight అవుతుంది. So first target and first resistance, ఎందుకంటే ఇక్కడ బ్రేక్ అయితేనే నెక్స్ట్ అప్ సైడ్కి వెళ్తుందండి, లేకపోతే డౌన్ సైడ్కి వస్తుంది. కాబట్టి ఫస్ట్ టార్గెట్ అని కూడా చెప్తున్నాను. సో ఇప్పుడు మార్కెట్ flat ఓపెన్ అయినప్పుడు ఇక్కడ మనము కాల్ బై చేస్తామంటే బై చేయము, ఎందుకంటే మనకు వెంటనే ఒక రెసిస్టెన్స్ అనేది ఉంది కాబట్టి. అర్థమైంది కదండి. వెంటనే ఇక్కడ మార్కెట్ flat ఓపెన్ అయింది, కాల్ బై చేస్తామంటే చేయము, ఎందుకంటే వెంటనే ఒక రెసిస్టెన్స్ ఉంది. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చి అబోవ్ సస్టైన్ అవుతుందా అనేది మనకు తెలియదు, లేదా ఈ విధంగా వెంటనే ఫాల్ అవుతుందనే విషయం కూడా మనకు తెలియదు. కాబట్టి ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటామంటే, సో ఈ విధంగా రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ సారీ అండి రెసిస్టెన్స్ బ్రేక్ అవ్వకపోతే ఈ విధంగా ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఫాల్ అవుతున్నప్పుడు ఎక్కడి దాకా ఉంటుందనేసి ఎక్కువగా మనం ఆలోచిస్తే ఆల్మోస్ట్ ఇక్కడ వరకు ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎక్కడ వరకు support one twenty five thousand one hundred and twenty two twenty five thousand one hundred and twenty two వరకు ఖచ్చితంగా ఫాలో అవుతుందంటే కొన్ని సందర్భాలలో జరగచ్చండి, కొన్ని సందర్భాలలో జరగకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక వాల్యూ చూడండి, ఇక్కడ ఏం చేస్తుంది మార్కెట్, ఈ యొక్క లోని నిన్న డే మొత్తం బ్రేక్ అవ్వలేదు. సో సమ్టైమ్స్ ఏమవుతుందంటే ఇలా ఇక్కడి నుంచి కూడా మార్కెట్ బౌన్స్ బ్యాక్ అనేది జరగచ్చు అనమాట. సో ఈ విధంగా ఓకే అండి, ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఫస్ట్ అక్కడ మార్కెట్ ఓపెన్ అయినప్పుడు చేస్తామంటే లేదు, దాని తర్వాత పోనీ ఇది బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా బ్రేక్ అయింది. Point number one call set చెప్తున్నానండి. ఒకవేళ కాల్ పొజిషన్ ఎందుకు ట్రాప్ అవుతారు, ఎలా ఎందుకు లాసెస్ ఎక్కువగా వస్తాయంటే ఆప్షన్స్ అంటేనే హై రిస్క్ హై రివార్డ్ అండి. దయచేసి ఆప్షన్ కంప్లీట్గా తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఆప్షన్స్లో ట్రేడ్ చేయండి, లేకపోతే ఆప్షన్స్ జోలికి రాకండి. ఓకే అండి, ఇప్పుడు చూసారా, ఇప్పుడన్నా మనం వెంటనే ట్రేడ్ చేయొచ్చా అంటే ఇలా బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇప్పుడు కూడా ట్రేడ్ చేయకూడదు కాల్ పొజిషన్, ఎందుకంటే వెంటనే నెక్స్ట్ ఏముంది ఇంకొక రెసిస్టెన్స్ మనకు ఏముందండి, ఇంకొక రెసిస్టెన్స్ మనం ఫేస్ చేస్తున్నాం అనమాట. సో ఇలా వెంట వెంటనే రెసిస్టెన్స్లు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే కాల్ పొజిషన్ని అవాయిడ్ చేయడం బెస్ట్, లేదా కన్ఫర్మేషన్ అయ్యేంత వరకు వెయిట్ చేయడం బెస్ట్. కన్ఫర్మేషన్ ఎప్పుడంటే మళ్ళీ అగైన్ ఈ యొక్క రెసిస్టెన్స్ని కూడా బ్రేక్ అయ్యి ఇక్కడ ఎక్కడైనా సస్టైన్ అయితే, ఈ రెసిస్టెన్స్ బ్రేక్ అయ్యి ఇక్కడ ఎక్కడైనా సస్టైన్ అయితే ఇక్కడి నుంచి మనము అప్ ట్రెండ్ అనేది చూసుకోవచ్చు అనమాట. అర్థమైంది కదండి. సో ఈ విధంగా సస్టే బ్రేక్అవుట్ అవ్వడం వేరు, సస్టైన్ అవ్వడం వేరు. బ్రేక్అవుట్ అంటే ఈ విధంగా బ్రేక్అవుట్ అయింది, అగైన్ మార్కెట్ ఈ విధంగా కంటిన్యూ మళ్ళీ డౌన్ సైడ్కి ఫాలో అవుతుంది అనుకోండి. చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తున్నానండి. సో ఈ విధంగా మళ్ళీ అగైన్ రెడ్ క్యాండిల్స్ వచ్చినప్పటికీ ఏదైతే ఈ వాల్యూ బ్రేక్ అయిందో ఇప్పుడు ఇదేమవుతుంది మనకు సపోర్ట్ అవుతుంది. అర్థమైంది కదండి. Twenty five thousand three hundred and twenty eight ఇప్పుడు సపోర్ట్ అవుతుంది. ఈ వాల్యూ దగ్గరకు వచ్చిన తర్వాత అగైన్ మళ్ళీ ఇక్కడ నుంచి చా మీరు బాగా గమనించండి, చాలా టైమ్స్ ఈ విధంగా మార్కెట్లో అప్ సైడ్కి మూవ్ అవుతుంటుంది. సో ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు మార్కెట్ ఇక్కడ సస్టైన్ అయింది, సపోర్ట్ని రెస్పెక్ట్ చేసి కంటిన్యూ ఈ విధంగా అప్ సైడ్కి మూవ్ తీసుకుంటుంది. సో ఈ విధంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా లేకుంటే twenty five thousand four hundred and twenty వరకు మార్కెట్ వెళ్తుందని అక్కడ ఫామ్ అవుతున్న క్యాండిల్స్ని బేస్ చేసుకొని మనం ఏం చేస్తాము, పొజిషన్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో అందువల్ల సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని ఫైండ్ అవుట్ చేయడం బెస్ట్ అండి. ఫస్ట్ చాలా సింపుల్గా మార్కెట్లో ఉన్న స్ట్రక్చర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. సో ఓకే అండి, ఆల్ డిలీట్ ఒకేసారి చేయొచ్చు, బట్ నేను ఏంటంటే జూమ్ చేసే కాబట్టి ఒక్కొక్క క్యాండిల్ని ఒక్కొక్కసారి డిలీట్ చేస్తున్నాను. రైట్ అండి. ఒకవేళ మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది, ఫస్ట్ క్యాండిల్ ఈ విధంగా అప్ సైడ్కి మూవ్ అయిందండి. తర్వాత ఒకవేళ ఇక్కడ పీఈ తీసుకోవచ్చు అంటే ఇక్కడ పీఈ తీసుకోవచ్చు అండి. ఇక్కడ పీఈ తీసుకోవచ్చు అంటే ఎలా, ఇక్కడ ఏదైనా కానీ మనకు బేరిష్ క్యాండిల్ సిగ్నల్ ఫామ్ అయింది అనుకోండి, బేరిష్ క్యాండిల్ సిగ్నల్ ఫామ్ అయితే అప్పుడు మీరు ఏం చేస్తారు, స్టాప్ లాస్ అనేది చిన్నగా ఉంటుందండి. స్టాప్ లాస్ అనేది minor stop loss, major profit కానీ ఎక్స్పెక్ట్ చేస్తాం. ఎందుకంటే దీని ఎబోవ్ సస్టైన్ అయితే వెంటనే స్టాప్ లాస్ని మెన్షన్ చేసుకుని వచ్చేస్తామండి. సో ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఏం చేయొచ్చు అంటే ఇలా ఒక రెసిస్టెన్స్ దగ్గర మనకు ఏదైనా బేరిష్ క్యాండిల్ ఫామ్ అయినట్లయితే ఖచ్చితంగా మనము బేరిష్ పొజిషన్ ట్రై చేయొచ్చు. టార్గెట్ ఏమవుతుందండి, ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ కలర్ లైన్ అవుతుంది. ఇది కూడా వాల్యూ బ్రేక్ ఇస్తే ఖచ్చితంగా ఈ విధంగా నెక్స్ట్ సపోర్ట్ వరకు వస్తుంది, twenty five thousand one hundred and twenty two. ఎప్పుడైనా కానీ ఇది first target and first support అవుతుంది. ఇక్కడ మార్కెట్ సస్టైన్ అవ్వకుండా కంటిన్యూగా బ్రేక్ ఇస్తుంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను చాలాసార్లు అంటే చాలాసార్లు ఒకే విషయాన్ని అగైన్ అండ్ అగైన్ చెప్పానండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది మార్కెట్కి చాలా ఇంపార్టెంట్ వాల్యూ, నిఫ్టీకి psychological value and round figure value twenty five thousand అనేసి. సో ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలండి. రైట్, ఇది flat open అయ్యి అప్ సైడ్ మూవ్ తీసుకుంటే ఎలా ఉంటుంది, flat open అయ్యి డౌన్ సైడ్ మూవ్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచించాము. ఎప్పుడైతే మనం అనుకున్న వాల్యూస్ ఈ బిట్వీన్లో మార్కెట్ ఎక్కడన్నా ఓపెన్ అయితే ఏ విధంగా మార్కెట్ ఉంటుందని మనం ఇందాక మాట్లాడుకున్నాం. ఇలా మిడిల్లో ఓపెన్ అయ్యి డౌన్ సైడ్కి వెళ్తుంటే సపోర్ట్ ఈ వాల్యూ అవుతుంది. అర్థం చేసుకోండి, మిడిల్లో ఓపెన్ అయ్యి ఒకవేళ మిడిల్లో ఓపెన్ అయ్యి అప్ సైడ్కి మూవ్ అవుతుంటే రెసిస్టెన్సీ ఈ వాల్యూ అవుతుంది. ఓకే అండి, ఇక్కడ దాకా క్లియర్ కదా. నెక్స్ట్ ఒకవేళ gap up కానీ gap down కానీ అయితే ఎలా ఉంటుంది, అంతే కదండి. flat open అవ్వడానికే ఛాన్సెస్ ఉంటుంది, లేదంటే gap up అవ్వాలి, లేదంటే gap down అవ్వాలి. ఈ మూడు సినారీలోనే ఏదో ఒక మెథడ్లో మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, gap down అయిందనుకోండి, ఒకవేళ gap down ఈ మధ్యలో ఎక్కడన్నా ఓపెన్ అయితే ఒకవేళ అప్ సైడ్కి వస్తుంటే ఇదే మనకు రెసిస్టెన్స్ వన్ అవుతుంది, ఆర్ వన్ అవుతుంది. లేదు ఇలా కిందికి వెళ్తుంటే ఈ వాల్యూ సపోర్ట్ అవుతుంది. సో ఇందుకోసం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ మీరు ముందుగానే ఫైండ్ అవుట్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుందనే బేస్ మీద ఆధారం చేసుకుని మనం ఇక్కడ ఎటువంటి పొజిషన్ తీసుకోవచ్చని మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఒకవేళ ఈ విధంగా ఇక్కడెక్కడన్నా ఓపెన్ అయిందనుకోండి, ఇలా పైకి వెళ్తుంటే ఇది రెసిస్టెన్స్ అవుతుంది. రెసిస్టెన్స్ బ్రేక్ అవ్వలేదు అనుకోండి, కంటిన్యూ ఫాల్ అనేది ఉంటుందనేసి మనకు ముందుగానే ఒక ఐడియా అనేది ఉంటుందండి. సో ఈ విధంగా సో దానికోసం మీరు ఖచ్చితంగా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని ఫైండ్ అవుట్ చేసుకోవాలా. అలాగే ట్రెండ్ లైన్స్ అనే సబ్జెక్ట్ ఉందండి. ట్రెండ్ లైన్ అనే ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ సబ్జెక్ట్ బేస్ మీద చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ కూడా ఫామ్ అవుతుంది. సో ఇలా ట్రెండ్ లైన్ కూడా మనము వర్క్ అవుతాయండి. ఈ ట్రెండ్ లైన్స్ కూడా మనకు చాలా హెల్ప్ అవుతాయండి. సో ఇక్కడ కూడా ఆ రోజు మనం ట్రెండ్ లైన్ గురించి మాట్లాడుకున్నాం. ఎలా అంటే ఈ విధంగా ట్రెండ్ లైన్ కంటిన్యూగా బేరిష్ చూపిస్తుంది అనేసి. ఓకే ఫ్రెండ్స్, మనం చేసిన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. Thank you friends, జై హింద్.